ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదలక్షరం ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇంద్రజ, ఇంద్రనా గిలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చిలో మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం ఐదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరల్లో ఫలితాలు చెప్తున్న పరిహారాలు చెప్తున్నప్పుడు అనేక పరిహారాలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, devaprasna తరపున చేయించమని చెప్పి అడుగుతున్నారు సామూహికంగా. దానికి సంబంధించి అనేక విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో విషయాలు మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. Two of pentacles, three of nine of ten of cups, six of pentacles, king of pentacles. బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. మధ్యలో కొన్ని ఒడిదుడుకులు, కొన్ని చికాకులు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి, అనవసరం ప్రయారిటీస్ ఇచ్చి కొంతమందికి దాని మూలంగా లేనిపోని చిక్కులు కొని తెచ్చుకోవడం, ఎలాగున్నప్పటికీ ఏమైనప్పటికీ కూడా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ముఖ్యంగా మీకు రెండవ తారీఖు నుంచి ఏడవ తారీఖు దాకా కొంత చికాకులు ఉంటాయి. పదవ తారీఖు నుంచి మీకు బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది, ఆర్థికమైన స్థిరత్వం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా మొత్తం మీద తట్టుకుని ముందుకెళ్తూ ఉంటారు. ఇంకో కార్డు తీసుకుందాం, మీకు general card, three of pentacles. మీరు ముఖ్యంగా మీకు సూచన ఏమిటంటే, మీరు మొహమాటం వదిలిపెట్టాలి, సహాయం చేయాలి, సహాయం అడగాలి, నలుగురిలో కలవాలి, మీ మనసులో ఉద్దేశాలు చెప్పండి, సలహా తీసుకోండి, మొహమాటం వదిలిపెట్టండి, నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మీకు బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్నే కాకుండా సమాజంలో కూడా నలుగురితో కలుస్తూ ఉండాలి. కలుస్తూ ఉండి మీకు ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది, బాగుంటుంది. ముఖ్యమైన వ్యక్తు వ్యక్తులు కలవడము, మీ జీవితంలో ఉపయోగపడే సంఘటనలు జరగడము, ఇలాంటివి అనేక రకాలు జరుగుతూ ఉంటాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. ఇంకోటి ఎంప్రెస్.
పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పెళ్లికి సంబంధించిన మూమెంట్స్ బాగుంటాయి. అలాగే బిజీ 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 అయిపోతారు. మీరు మ్యారీడ్ అయితే మీరు మీరు మగవాళ్ళు అయితే మీ భార్య గురించి, మీరు ఆడవాళ్ళు అయితే మీ భర్త గురించి వాళ్ళకి టైం స్పెండ్ చేయలేని పరిస్థితి మీకు ఉంటుంది. మీ ఒత్తిడా, సమాజానికి వచ్చే ఒత్తిడా అంటే రెండూ ఉంటాయి. ఈ సందర్భంలో మీరు ఆ ప్రయారిటీస్ మెయింటైన్ చేయలేక కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఇంట్లో కానీ బయట కానీ మీరు నువ్వు నా కోసం టైం స్పెండ్ చేయట్లేదు అంటారు. మీరు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. బిజీ అయిపోయి ఉంటారు. టైం సరిపోదు మీకు, మీ టైం మీకే సరిపోదు. పక్క వాళ్ళ కోసం టైం స్పెండ్ చేసే పరిస్థితి మీకు ఉండదు. అందువల్ల కొంత మీరు చిన్న చిన్న మాట పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇంట్లో వాళ్ళ కోసం బయట వాళ్ళ కోసం ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ కష్టపడి ఇంట్లో వాళ్ళకి కొంచెం దూరం పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంచెం నలుగురితో కలిసి ఉండండి. మొదటి వారం అంతా కూడా మీకు ఇలాంటి పరిస్థితి ఉంటుంది. పదో తారీఖు నుంచి మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ సెట్ అవుతాయి. పదో తారీఖు మాత్రం తీవ్ర ఒత్తిడి ఉంటుంది మీకు. అంటే మీరు ఏ పని చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఒక్కోసారి తెలియని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మీకు. ఎవరో సరదాగా బయటకు వెళ్దాం రా అన్నారు, వెళ్ళారు, సాయంత్రం దగ్గర తిప్పారు అనుకోండి, ఆదివారం నాడు పొద్దున్న నుంచి వాళ్ళ పని కోసం మిమ్మల్ని మీరు ఎందుకు వెళ్తుంటే ఎందుకు తిరిగినట్టు, సరదాగా రా అంటే ఆయన సరదాగానే మీకు కాదు కదా. ఈ రకంగా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల అనవసరంగా ఏమీ బర్డెన్స్ పెట్టుకోకండి. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎలాంటి ఉద్యోగం ఎలాంటి చిక్కులు ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటుంది. మీరు మీ పని మిగిలిన వాళ్ళ పని కూడా చేయవలసి వస్తుంది. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ఉన్నప్పుడు కూడా మీకు ఉద్యోగంలో ఎలాంటి చిక్కులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు ఏమీ ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అన్ని రకాల వ్యాపారాలు కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు ఏమైనా ఉంటే ఈ బ్యూటీ పార్లర్ లాంటివి అలాంటివి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా ఆడవాళ్ళు పార్ట్నర్స్గా ఉన్న వ్యాపారాలకు కూడా బాగుంటుంది. ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారాలు కానీ, ఈ ఆర్నమెంట్స్ డిజైనింగ్, ఇలాంటి డ్రెస్ డిజైనింగ్ ఇలాంటి బిజినెస్లు కానీ వీటిలో చాలా చాలా బాగుంటుంది. స్థిరమైన ఆదాయం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఇద్దరికి కూడా, ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్న వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి అందరికి కూడా స్థిరమైన అభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితి కలుగుతుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరికైనా పిల్లలు పెళ్లి చేయాలి అని మీరు అనుకుంటే వాళ్ళకి ఇంతమంది సంబంధం చూశారు, వాళ్ళు మనము నచ్చగా డ్రాప్ అయిపోయారు సంబంధం. అదే సంబంధం మళ్ళీ వెనక్కి వచ్చి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు పిల్లలు జాబ్ ఏదైనా మానేశారు, మళ్ళీ అదే జాబ్ మళ్ళీ వచ్చి మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల అనుకూలమైన కాలంలో సంతానపరంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమీ ఉండవు. సహాయ సహకారాలు ఎలా ఉంటాయి మీకు?
Ten of pentacles. సహకారం విషయంలో ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సహాయ సహకారాలు లభిస్తాయి. మీకు అవసరం ఉండదు కూడా, బహుశా మీకు అవసరం పడదు కూడా. మీ బిల్లు మీరు చేసుకుంటూ ఉంటారు, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. అడగకుండా సహాయం చేస్తారు. ఆర్థికంగా డిపెండెన్సీ లేకుండా మీరు కాలం గడుపుతారు. మీకు ఏదైనా అవసరమైతే మీ అవసరం గుర్తించి ఎదుటి వాళ్ళే మీకు సహాయం చేస్తారు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Four of swords. ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు ఆరోగ్యపరంగా, ఎలాంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఏం ఉండవు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా సమస్యలు ఏమి ఉండవు, మీరు జాగ్రత్తలు తీసుకుంటారు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫెంట్. గౌరవం పొందుతారు, చాలా గౌరవం పొందుతారు. మీకు రావాల్సిన దానికంటే ఎక్కువ గౌరవం పొందుతారు. ఉట్నే గౌరవం ఏం పొందేరు, రావాల్సిన ఎక్కువ గౌరవం పొందడం అంటే మీకుండే విద్య, విజ్ఞానం, అనుభవం ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. మీకు సమాజంలో ఉన్నతమైన విషయంగా మీరు గుర్తించబడతారు. మీకుండే ఎక్స్పీరియన్స్ అందరూ వాడుకుని వాళ్ళు ఉపయోగించుకుని మిమ్మల్ని గౌరవిస్తారు. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉందా? Five of wands. చాలా సందర్భాల్లో మీరు మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏదైనా చెప్పాలనుకున్నా చెయ్యాలనుకున్నా ఇప్పుడు ఈ సోషల్ లైఫ్లో బిజీ అయిపోయి, ఉద్యోగంలో కానీ బయట ఫ్రెండ్స్ కానీ టైం బిజీ అయిపోయి ఇంట్లో వాళ్ళు కొంచెం దూరం పెట్టుకునే అవకాశం ఉంటుంది, దూరం అయ్యే అవకాశం ఉంటుంది, అనవసరం వాదనలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను కదా మొట్టమొదట. ఇలాంటి విషయాల్లో మీరు వాళ్ళకి బయట వాళ్ళు రాలేనని చెప్పలేరు, ఇంట్లో వాళ్ళు అడ్జస్ట్ అవ్వమని చెప్పలేరు. ఈ అంతర్మదనం ఏమిటి, నేను ఏం చేస్తున్నాను నాకు అర్థం కావట్లేదు, కొంచెం కన్ఫ్యూజ్, మీకు మీరే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందువల్ల క్లియర్గా ఉండండి. పది రోజుల దాకా కొంత ఒత్తిడి ఉంటుంది, పది రోజుల తర్వాత అన్నీ సెట్ అవుతాయి. ఈ ఆడవాళ్ళ ప్రత్యేకమైన సూచన ఏదైనా ఉందా? The world చెప్తాను. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెల్మెట్. ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు. ఆడవాళ్ళకి బాగుంటుంది, పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ అన్ని రకాలు కూడా బాగుంటుంది. చిక్కులు సమస్యలు ఏమున్నా కానీ ఎలాగున్నా కానీ మీరు ముందుకెళ్తారు, సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. చాలా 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 బాగుంటుంది. ఇక్కడ అకస్మాత్తు గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుందని చెప్పాను కదా, అది ఆడవాళ్ళకి ఉంటుంది, మగవాళ్ళకి కూడా ఉంటుంది. మగవాళ్ళకి సంబంధించి చాలా మర్యాదలు పొందుతారు మీరు. కొన్ని పనులు మీరు చేసే పనులు అవి నలుగురికి రోల్ మోడల్గా ఉంటారు. మీరు మీరు ఇబ్బంది పడుతున్నా, మేము ఏమనుకున్నాం ఇందాక, ఎవరో ఫ్రెండ్ పిలిచి పొద్దున్న సాయంత్రం దగ్గర తిప్పుతున్నారు మిమ్మల్ని, మీ టైం వేస్ట్ అయిపోతుంది అది అనుకున్నాం కదా. ఇలాంటివి చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు సర్లే వాళ్ళ పని ఆఫ్ చేసి మన కోసం వచ్చారు అని గౌరవ మర్యాదలు దక్కుతాయి. దానివల్ల పెద్దగా నష్టం లేకుండా మీకు బాగానే ఉంటుంది, పర్వాలేదు. మీకు మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Page of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ace of wands. మొదటి వారం బాగుంటుంది, పర్వాలేదు. జీవితాన్ని అనుభవించాలి మీరు. మీకు చెప్పాను మొదటి పది రోజులు మీకు ఊరికి బయట వాళ్ళతో తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారని. అలా కాకుండా మీకోసం మీరు టైం లీడ్ చేసే ప్రయత్నం చేయండి, టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. అనవసరం బాధ్యతలు ఏం పెట్టుకోవద్దు, అనవసరం బరువులు పెట్టుకోవద్దు. రెండో వారంలో కొంత స్వల్ప అనారోగ్య సూచనలు లాంటి దాన్ని కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళకి ఏమైనా గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నరఘోష చాలా అధికంగా ఉంటుంది. నెమ్మదిగా సర్దుకుంటుంది. ఇల్లు ఒకసారి దృష్టి తీసుకోండి. మూడో వారంలో మీ మిస్టేక్స్ మీరు మినిమైజ్ చేసుకుంటారు. మనం ఏం చేస్తున్నాం, ఎవరి కోసం ఉన్నాం, ఎలా ఉన్నాం మీరు అర్థం చేసుకుని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది, మెచ్యూరిటీతో ఉంటుంది, బాగుంటుంది. నాలుగో వారం గుర్తింపు గౌరవం వస్తుంది, మర్యాదగా ఉంటుంది. మూడు నాలుగు వారాలతో కూడా బాగుంటుంది. ఇంచు ఫస్ట్ పదిహేను రోజులు కొంత ఒత్తిళ్ళు ఉంటాయి, తర్వాత పదిహేను రోజులు బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? క్వీన్ ఆఫ్ కప్స్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. మీరు ఇంతకుముందు ఏదైనా పూజలు చేస్తున్నట్లయితే అవి ఆపేస్తే మళ్ళీ రీస్టార్ట్ చేయండి. లేదా మీరు ఏదో రోజు మీ వీలు చూసుకుని ఒక బ్రాహ్మడికి ఎవరైనా కిలో పావు బియ్యం దానం ఇవ్వండి, ఇస్తే సరిపోతుంది. మీకు తెలిస్తే మీ జన్మ నక్షత్రం రోజు ఇవ్వండి, లేదు ఎప్పుడైనా సరే మీ ఇష్టం, ఆదివారం ఎప్పుడు దానం ఇవ్వండి, ఇస్తే కొంత బాగుంటుంది. ప్రత్యేక పరిహారం అనేది మీకు అది అక్కర్లేదు. శుభం భూయాత్.